హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా అని చెప్పేసి అనుకుంటున్నాం. ఈ రోజు వీడియో వచ్చేసి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అనమాట. నిన్నైతే మన ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ గారు ప్రకటించినటువంటి fire అండ్ జైలు వాటర్కి సంబంధించినటువంటి ప్రాసెస్ అనేది మనం చూద్దాము. ఫ్రెండ్స్, చాలామంది మనకి కామెంట్ చేస్తున్నప్పుడు, అన్న మా ఏజ్ అయిపోయింది, నా పలానా డేట్ ఆఫ్ బర్త్, నా ఏజ్ సరిపోద్దా లేదా అని చెప్పేసి చాలామంది కామెంట్ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఈ పోస్టులకు వచ్చేసి రెగ్యులర్గా ఉండేటువంటి కానిస్టేబుల్ పోస్టులకి ఈ పోస్టులకి చాలా డిఫరెన్స్ ఏంటంటే ఏజ్ విషయంలో అనమాట. జనరల్గా అయితే కానిస్టేబుల్కి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు సంవత్సరాలు ఉంటుంది. కానీ మనకి ప్రజెంట్ ఇవ్వబోతున్నటువంటి fire కానిస్టేబుల్ కానీ jail warder కానిస్టేబుల్ కానీ దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఇది ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంతేకాదండి, లాస్ట్ ఇయర్ గవర్నమెంట్ అనేది టూ ఇయర్స్ అనేది పెంచడం జరిగింది ఏజ్ రిలాక్సేషన్ అనేది. అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై రెండు సంవత్సరాలు ఉన్నటువంటి అభ్యర్థులు, అంటే ఓసీ అభ్యర్థులు ఎవరైనా కూడా ఈ పోస్టులకి అప్లై చేసుకునేటువంటి అవకాశం వెసులుబాటు అయితే ఉంది. ఇది చాలా శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు కానీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు కానీ ఒక ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అంటే టోటల్గా మనం గాక ఈ పోస్టుల గురించి చూసుకున్నప్పుడు దగ్గర దగ్గరగా థర్టీ థర్టీ సెవెన్ ఇయర్స్ వరకు, అంటే పద్దెనిమిది సంవత్సరాల నిండి ఉండాలి, ముప్పై ఏడు సంవత్సరాల లోపు ఉండాలన్నమాట. పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఏడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా కూడా ఈ పోస్టులకి అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు ఉంది. అంటే చూడండి, ఇది ఎంత గుడ్ న్యూస్. అయితే ఏమైందంటే ఈ పోస్ట్కి చాలా ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. ఎందుకంటే ఈ పోస్టులకి ఎందుకు కాంపిటీషన్ ఉంటుందంటే ఎటువంటి ఒత్తిడి లేని ఉద్యోగాలు కాబట్టి ఈ పోస్టులకి ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది అనే విషయాన్ని మీరు మర్చిపోకూడదు. టోటల్గా జనరల్గా జరిగేటువంటి కానిస్టేబుల్ అభ్యర్థులకి ఏ విధమైనటువంటి ఎగ్జామ్ ఉంటుందో, ఏ విధమైనటువంటి సిలబస్ ఉంటుందో వీళ్ళకి కూడా అటువంటి సిలబస్ మాత్రమే ఉంటుంది. ఇక ఏజ్ మనం చూసుకున్నామో పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు గవర్నమెంట్ పెంచినటువంటి రెండు సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు, బీసీ, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుందని చెప్పుకున్నాము. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇది ఇంటర్మీడియట్ అనమాట. ఇంటర్మీడియట్ అయి ఉండాలి, లేదా డిప్లొమా చేసి ఉండాలి, లేదా ఐటీఐలో టూ ఇయర్స్ కోర్స్, అంటే ఇంటర్మీడియట్ బేసిక్స్ ఉన్నటువంటి విద్యా అర్హత ఎవరైనా సరే దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. గతంలో కాక మనం చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిదిలో ఈ fire కానీ అదేవిధంగా మనకి జైలు వాటర్ పోస్టులు అనేవి రావడం జరిగిందనమాట. ఇప్పుడు ప్రజెంట్ దగ్గర దగ్గరగా చూసుకుంటే ఎయిట్ ఇయర్స్ అయిపోతుంది notification వచ్చేసి, ఎయిట్ ఇయర్స్ అయిపోతుంది కాబట్టి కంపల్సరీగా notification ఇచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి నిన్నైతే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి హోమ్ మినిస్టర్ వర్యులు శ్రీమతి అనిత గారు ప్రకటించడం అయితే జరిగింది. చాలామంది ఏజ్ విషయంలో చాలాసార్లు అడిగారు. దయచేసి ఈసారి అయితే మీరు గట్టిగా పట్టుకున్నట్లయితే మీరు ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది అనమాట. ఇంకా ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే ప్రిలిమ్స్ ఉంటుంది, అదేవిధంగా ఈవెంట్స్ జరుగుతాయి, అదేవిధంగా ఫైనల్ ఎగ్జామ్ ఉంటుంది. ఈవెంట్స్కి మీరు చూసుకున్నట్లయితే ఈవెంట్స్కి రెండు ఈవెంట్స్ క్వాలిఫై అయితే సరిపోతుంది. అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ప్రిలిమ్స్లో క్వాలిఫై అవ్వాలి. ప్రిలిమ్స్లో చూసుకున్నట్లయితే ఓసీ అభ్యర్థులు ఫార్టీ పర్సెంటేజ్ రావాలి, బీసీ అభ్యర్థులకి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ రావాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఒక థర్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే క్వాలిఫై అనేది అవడం జరుగుతుంది. మీరు రెగ్యులర్గా దీని గురించి ఎక్కువ ఆలోచించాలి, ఎందుకంటే దీనికి హెవీ కాంపిటీషన్ ఉంటుంది. వన్ ఫార్టీ ప్లస్ మార్క్స్ వచ్చినా కూడా ఒకసారి జాబ్ రాకపోవచ్చు. కాబట్టి మన ప్రిపరేషన్ ఎలా ఉండాలంటే కంపల్సరీగా జాబు సంపాదించేటువంటి విధంగా ఉండాలి తప్ప దీనికి కాంపిటీషన్ ఉండదు, ఎవరో రారని మీరు ఎప్పుడు అనుకోకూడదు. ఎవరైతే ఏజ్ పర్సన్స్ ఉన్నారో ఆ ఏజ్ పర్సన్స్ ఉన్న వాళ్ళు ఫస్ట్ ఆప్షన్లోనే ఈ పోస్టులకి ఇచ్చుకోవాలి. ఫస్ట్ ఆప్షన్లోనే ఈ పోస్టులకి అయితే అప్లై చేసుకోవాలి. ఏదైతే fire కానిస్టేబుల్ ఉందో ఈ fire అనేది ఓన్లీ మెన్ మాత్రమే అప్లై చేసుకుంటారు. ఇది స్టేట్ వైడ్ police, స్టేట్లో ఎక్కడైనా జాబ్ చేయవలసి ఉంటుంది. ఒక విధంగా చూసుకుంటే రేంజ్ వైజ్ ఇవ్వచ్చు, లేదా స్టేట్ వైజ్ కూడా ఇచ్చే అవకాశాలు ఉంటుంది. ఇక జైలు వార్డర్కి ఈ జైలు వార్డర్కి వచ్చేసి పురుష అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా మహిళా అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక డ్యూటీ వచ్చేసి డ్యూటీ వచ్చేసి మనకి ఏదైతే fire ఉందో fire day by day duty ఉంటుంది. అదేవిధంగా జైలు వార్డర్ కాక మనం చూసుకున్నట్లయితే ఎయిట్ అవర్స్ డ్యూటీ అనేది ఉండడం జరుగుతుంది. అందరికీ బేసిక్ ఒకేలా ఉంటుంది, కానిస్టేబుల్ అందరికీ కూడా బేసిక్ ఒకేలాగా ఉంటుంది. ఈ fire కానిస్టేబుల్ ట్రైనింగ్లో కూడా వీళ్ళకి ఫుల్ పే చేయడం జరుగుతుంది, ఫుల్ బేసిక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి నాలుగు నుంచి నాలుగున్నర నెలల్లో ట్రైనింగ్ అనేది ఉండడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి నుంచే మంచి ప్రిపరేషన్ అయితే చేయండి. ఎవరైతే ఏజ్ అయిపోయింది అన్నయ్య మాకు ఏమైనా ఛాన్స్ ఉందా అని ఎంతమంది అయితే మనకి కామెంట్ చేస్తున్నారో ఈ కామెంట్ చేసే వాళ్ళకి ఇదొక సువర్ణ అవకాశం అని చెప్పేసి చెప్పక తప్పదనమాట. మీరు గట్టిగా కూర్చున్నట్లయితే ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఒక ఎయిట్ అవర్స్ మీరు ప్రిపరేషన్ చేయాలి ఖచ్చితంగా. ప్రతి సబ్జెక్ట్ నుంచి వన్ నుంచి టూ అవర్స్ మీరు కంప్లీట్ చేయాలి. ఒక టూ నుంచి త్రీ మంత్స్లో సిలబస్ అంతా కంప్లీట్ చేసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ రివిజన్ చేయగలిగినట్లయితే అప్పుడు మాత్రమే మీకు మంచి స్కోర్ చేయగలుగుతారు. అదేవిధంగా ఎక్కువ మార్క్ టెస్టులు రాయండి. అదేవిధంగా నేను ఎప్పుడు చెప్తున్నదే బబ్లింగ్ బబ్లింగ్ ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఫైనల్ ఎగ్జామ్లో క్వశ్చన్స్ వచ్చినప్పటికీ బబ్లింగ్ కాడ సమయం అనేది చాలా వేస్ట్ అయిపోతుంటుంది. అంతేకాకుండా ఇప్పటి నుంచే మీరు కొన్ని గొడవలు, తగాదాలు, ఇటువంటి వాటికి కొట్లాట్లు, కేసులు, మద్యం ఇటువంటి వాటికి దూరంగా ఉండండి. ఎటువంటి ఎఫ్ఐఆర్ అయినా మీ మీద పడినట్లయితే జాబ్ అనేది కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు అటువంటి వాటికి దూరంగా ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మంచిగా notification రాబోతుంది కాబట్టి notification ఎప్పుడు వస్తుంది అనేది కాదు, కానీ కంపల్సరీగా notification అనేది వస్తుంది. కాబట్టి మీరు మంచి ప్రిపరేషన్ చేయగలిగితే ఒక పోస్ట్ని సంపాదించుకోగలుగుతారు, లైఫ్లో సెటిల్ అయిపోయే అవకాశం కూడా చాలా ఉంటుంది. కాబట్టి మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, ఇంటర్మీడియట్ ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ఇంటర్ రాసి ఉంటే సరిపోతుంది. అదేవిధంగా ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల్లో గవర్నమెంట్ రెండు పెంచిందని చెప్పుకున్నాం. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు, అదేవిధంగా బీసీ ఈడబ్ల్యూసీ అభ్యర్థులకి థర్టీ సెవెన్ ఇయర్స్ వరకు ఉండే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి అనుకున్నాం. ఎందుకంటే లాస్ట్ notification ని దృష్టిలో పెట్టుకుని మనమైతే ఈ వివరాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మంచి ప్రిపరేషన్ చేయండి, సక్సెస్ఫుల్గా వెళ్ళండి. ఇందులో ఒత్తిడి లేని ఉద్యోగం, ఒత్తిడి లేని ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయి police వ్యవస్థలు అంటే ఒకటి fire, రెండు jail warder, మూడు ఎక్సైజ్ కానిస్టేబుల్. ఈ మూడు మంచి ఉద్యోగాలు police డిపార్ట్మెంట్ని చెప్పక తప్పదనమాట. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే మీకున్నటువంటి ప్రతి డౌట్ని క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటాను. ఫ్రెండ్స్, మీరు కాక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా అనేక మంది ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. చాలా యూస్ఫుల్ వీడియో అనమాట ఇది, చాలా మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో ఇది. కాబట్టి కంపల్సరీగా మన ఛానల్ ఫాలో చేయడం మర్చిపోవద్దు. Thank you, thank you, thank you for watching.